సూర్యాపేట జిల్లా కేంద్రంలో శ్రీ వాసవి సేవా సమితి జిల్లా కన్వీనర్ బచ్చు పురుషోత్తం ఆధ్వర్యంలో తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను పరిరక్షించే బతుకమ్మ పుస్తకాలను ఆవిష్కరించిన S foundation chairman Guntakandla Sunitha, municipal chairperson Annapurna, కౌన్సిలర్లు, మహిళలు పాల్గొన్నారు.
ఎస్ ఫౌండేషన్ చైర్మన్ సునీత గారి చేతుల మీదుగా ఈ పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం చేసుకోవడం చాలా సంతోషంగా ఉన్నది. ఈ సందర్భంగా సునీత గారి తమ అమూల్యమైన సందేశాన్ని ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.
నమస్కారం. మన తెలంగాణ పండగ, మన బతుకమ్మ పండగ పాటల పుస్తకాన్ని ఈరోజు వాసవి సేవా సమితి ఆధ్వర్యంలో పచ్చు పురుషోత్తం గారి ఆధ్వర్యంలో ఈ పుస్తకావిష్కరణ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఎన్నో రకాల మనము అందరం కూడా ఈ మధ్య డీజేలు అవి ఇవి అన్నీ వచ్చినాయి. కానీ ఒక పుస్తక రూపంలో అంటే పుస్తకాలు ఎప్పుడు కూడా మనకి మా మన మన మనతో పాటు ఉంటాయి. మనము అందరం కూడా పుస్తకాలతో పాటు ఉంటాము. మనం చిన్నప్పటి నుంచి కూడా పుస్తకాలు చదివి ఎంత పెరిగినాము. అలాంటి పుస్తకాన్ని మళ్ళీ ఒకసారి మన ముందుకు తీసుకొచ్చినందుకు వారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ.
క్యాంపు కార్యాలయంలో ఈ బతుకమ్మ సంబరాల్ని జరుపుకుంటున్నాం. ఎందుకంటే ప్రతి ఏటా కూడా ఈ బతుకమ్మ అనేది ఆడవారికి చాలా గొప్ప పండగ, తెలంగాణ మహిళలకు కూడా గొప్ప పండగ కాబట్టి ఈరోజు ఈ పండుగ కార్యక్రమాన్ని క్యాంప్ ఆఫీస్లో నిర్వహిస్తున్నాం. ఇక్కడికి వచ్చిన మహిళలందరికీ మరియు అదేవిధంగా వార్డు కౌన్సిలర్లందరికీ కూడా, సూర్యాపేట పట్టణ ప్రజలందరికీ, మహిళలందరికీ కూడా ఎంగిలి బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, పాటలు ముఖ్యంగా ఈరోజు డీజేలు ఇవన్నీ కూడా వింటున్నాం. ఎందుకంటే బతుకమ్మ పేరుస్తున్నప్పుడు, బతుకమ్మ ఆట ఆడుతున్నప్పుడు ఆ సంస్కృతి సాంప్రదాయాలను తెలియజేసేదే పాటలు కాబట్టి ఈ పాటల్ని ఈరోజు శ్రీ వాసవి సేవా సమితి వారందరి ఆధ్వర్యంలో ఈ పాటల పుస్తకాన్ని ఆవిష్కరిస్తున్నందుకు, మరి అదేవిధంగా అందరూ కూడా ఈ పాటలు నేర్చుకోవాలి. ఎందుకంటే ట్రెండ్ మారుతుంది.